ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి సెకండ్ రౌండ్ లో చాలా కొన్ని ఫన్ క్వశ్చన్స్ ఉంటాయి సో అంటే మీ గురించి మాకు తెలుసుకోవాలి అన్న క్యూరియస్ తో కొన్ని క్వశ్చన్స్ రెడీయా క్యాట్ పర్సన్ డాగ్ పర్సన్ మీరు ఆమె క్యాట్ పర్సన్ ఐ లవ్ క్యాట్స్ ఎందుకు అంటే నాకు చిన్నప్పుడు ఐ హ్యావ్ అట్ క్యాట్ అన్నమాట వైట్ కలర్ వెరీ బ్యూటిఫుల్ అండ్ వండర్ఫుల్ నా చిన్నప్పటి నుంచి నాకు క్యాట్సే ఉన్నాయి సో తను ఒక యాక్సిడెంట్లో చనిపోయింది దాని తర్వాత వెరీ బ్యాడ్ దాని తర్వాత ఏమైందంటే నేచరే ఒక పిల్లి వాళ్ళ పిల్లలు వేస్తే మా ఇంట్లో తెచ్చిపెట్టేసింది సో దాని తర్వాత మళ్ళీ ఆ పిల్లల్ని అలా క్యాడ్స్ తో ఉండి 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 ఆ క్యాట్ పర్సన్ ఆ బికెమ్ క్యాట్ పర్సన్ ఫేవరెట్ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ ఏంటి డోంట్ లైక్ ఐస్ క్రీమ్స్ అండ్ పిజ్జాస్ కూడా నాకు నచ్చవు ఐస్ క్రీమ్ పిజ్జాస్ బర్గర్స్ నాకు నచ్చవు కానీ రీసెంట్ పానీపూరి ఐ హేట్ పానీపూరి పానీపూరి లవ్ అస్ బట్ ఐ రియలీ లిటరలీ హేట్ ఇట్ బికాస్ చిన్నప్పుడు నేను తింటున్నప్పుడు హౌ దే ఆర్ మేకింగ్ అని లైఫ్లో చూసాను నేను అండ్ దెన్ ఐ డిసైడెడ్ దిస్ స్టాఫ్ ఐ డోంట్ వాంట్ ఈట్ ఇన్ మై ఎంటైర్ లైఫ్ అని అనుకున్నాను అండ్ ఐస్ క్రీమ్ ఆల్సో సేమ్ ఐ వెంటూ ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ ఇన్ మై చైల్డ్హుడ్ దెన్ ఐ స్టార్ట్ డిసైడెడ్ కె ఐ నెవర్ ఈట్ ఐస్ క్రీమ్ బికాస్ ఆ ప్రాసెస్ అంతా వరస్ట్ గా ఉంటుంది తయారు చేసేది కలర్ ఒకసారి చూసిన తర్వాత మీకే కనుక ఒక సూపర్ పవర్ ఏ కైండ్ అయినా సరే వింగ్స్ వచ్చే సూపర్ పవర్ అనుకోవచ్చు లేకపోతే ఇలా మ్యాజిక్ చేసే ఐ వాంట్ ఐ వాంట్ ఎండ్ వాండ్ మ్యాజికల్ వాండ్ ఇట్స్ నాట్ ఏ థింగ్ ఇట్స్ మై టంగ్ ఐ వాంట్ మ్యాజికల్ వాండ్ ఇన్ మై టంగ్ సో వాట్ ఎవర్ ఐ టెల్ ఇట్ విల్ బికమ్ ట్రూ కైండ్ ఆఫ్ దట్ మ్యాజికల్ పవర్ దట్ పవర్ ఇప్పుడు వరకు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఎట్లాంటివి బట్ ఐ లవ్ దట్ ఎందుకంటే వాట్ ఎవర్ ఐ వాంట్ టు క్రియేట్ ఐ క్రియేట్ విత్ మై జస్ట్ సేయింగ్ ఓన్ వర్డ్ ఓన్ వరల్డ్ ఐ క్రియేట్ ద వర్ల్డ్ లివింగ్ ఇన్ దట్ వర్ల్డ్ వెరీ హ్యాపీలీ ఫర్ అవర్ ఫస్ట్ కిస్ అప్పుడు మీరు ఏం చదువుకుంటున్నారు ఫస్ట్ లవ్లో అయితే ఫస్ట్ కిస్ లేదు నాది స్కూల్ డేస్ కిస్ అంటే ఎక్కడ అది అది చాలా లాంగ్ అని అనిపించేది కదా సో విన్ మై ఫస్ట్ లవ్ ఐ విన్ ఎవర్ కిస్ ఎవర్ టచ్ పాపం చాలా మంచి వ్యక్తి కాబట్టి వదిలేద్దాం సో సెకండ్ లవ్ లో ఫస్ట్ అది ఎప్పుడైనా ఫస్ట్ కిస్ ఎక్స్పీరియన్స్ Oh, that time i had a crush with one why one <laughs> one oh, it didn't happen but uh, after that like i didn't remember my first kiss because it's not that good maybe <laughs> i'm bad with kisses <laughs> Yeah, I'm bad with kisses, so that's why I didn't remember the first kiss taste. Blah blah blah. blah. But I don't have that emotion. <laughs> Basically, I don't like kissing another person because I have a little OCD kind of thing. So, <laughs> oh, no, I can't, I can't mingle with that easily with a person. Okay. Once I get into that zone or flow, that anti agar First date. ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఎ డేట్ బట్ ఇట్ డి హ్యాప్ అండ్ ఇట్ నేను నా ఎక్స్పెక్టేషన్స్ నా ఇమాజినేషన్లో డేట్ అంటే ఎట్లా ఉండాలి కిస్ అంటే ఎట్లా ఉండాలి ఇవన్నీ చెప్పాను ఎందుకంటే ఐ డోంట్ హ్యావ్ దాట్ మచ్ గుడ్ ఎక్స్పీరియన్సెస్ కదా సో లైక్ ఏదైనా బీచ్ ఫుల్ ఆఫ్ నేచర్ ఐలాండ్ అట్లా ఉండేలాగా ప్లేసెస్ అక్కడ ఒక ప్లేస్ని డెకరేట్ చేసి అక్కడ విత్ ఫ్లవర్స్ అండ్ ఆల్ ఒక రెడ్ అండ్ వైట్ థీమ్లో బ్యూటిఫుల్గా అండ్ చుట్టుపక్కల చూ చూడడానికి ఎవ్వరు ఉండకూడదు అంత ప్రైవేట్ బీచ్ రెసార్ట్ సంథింగ్ అలా అక్కడ ఒక డేట్ ఇట్స్ కైండ్ ఆఫ్ డిన్నర్ ప్లాన్ చేసే డిన్నర్ ఆర్ లంచ్ వద్దు డిన్నరే బాగుంటుంది క్యాండిల్ లైట్ బీచ్ వేవ్స్ అమేజింగ్ ఫీల్ బాగుంది కదా అలా నన్ను ఎవరైనా తీసుకెళ్ళి అలాగా నాకు చేయాలి బాగుంటుంది కదా అలా సో ఆ కైండ్ కూడా అప్పుడు ఐ మేబీ ఐ ఫీల్ దట్ గుడ్ వై దెన్ ఐ ఐస్ దట్ పర్సన్ విత్ రింగ్ ప్రపోజ్ ఇంకా బాగుంటుంది నెక్స్ట్ ఎవరైనా వచ్చే పర్సన్ లైఫ్ లో ఖచ్చితంగా ఇలా చేస్తే ఇంప్రెస్ అవుతారని నేను పోదా ఎక్కువగా మీరు యూస్ చేసే యాప్ ఏంటి ఫుడ్ కానీ క్లాతింగ్ లో స్విట్ బ్లింకిట్ అయితే ఎవ్రీడే ఎవ్రీడే టూ త్రీ టైమ్స్ బ్లింకిట్ బ్లింకిట్ జస్ట్ సో మేము ఎవరైనా బ్లింకెట్ కి వచ్చేవాళ్ళు కానీ స్విగ్గీ నుంచి కానీ వచ్చేవాళ్ళు బ్లింకిట్ లో ఫుడ్ అంటే ఫుడ్ ఉండదు గ్రాసరీ గ్రాసరీస్ ఎవరైనా వచ్చేవాళ్ళకి వచ్చి మ్యామ్ మిమ్మల్ని ఎక్కడో చూసా అలా ఏమైనా సిచ్యువేషన్స్ జరిగాయా జరుగుతూ జరుగుతుంటాయి జరుగుతూ ఉంటది కానీ అందుకే నేను ఒక ట్రిక్ కొనుక్కున్నాను ఇలా ఎందుకు డోర్ సగం ఓపెన్ చేసి ఐ డోంట్ డ్రెస్ ప్రాపర్లీ ఇన్ మై హోమ్ కదా మనం హోమ్ లో ఎట్లా పడితే అట్లా ఉంటాం కదా ఐ షో మై ఫేస్ కాదు ఐ డోంట్ షో మై డ్రెస్ డ్రెస్ లైక్ ద ఫస్ట్ ఇంట్లో ఉంటే ఎట్లా లైక్ రోడ్ సైడ్ బికారేలా ఓల్డ్ టీషర్ట్ లాంగ్ టీషర్ట్ షార్ట్స్ అంటే లైక్ ఇట్స్ బేసిక్ బేసిక్ అన్నట్టు ఉంటుంది బయటకు వచ్చినప్పుడు దానికి డబుల్గా రెడీ అవుతాం సో క్లాతింగ్లో ఏ యాప్ని ఎక్కువగా యూస్ చేస్తారు మింత్రా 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 అమెజాన్ ఐ లైక్ ఇట్ అమెజాన్ రీసెంట్లీ నాకు అమెజాన్ నచ్చింది మింత్రా అజియో బాగుంటుంది స్టఫ్ బాగుంటుంది నైకా స్ట్ ఎక్కువనైకా సో మీరు ఎక్కువగా యూస్ చేసే మేకప్ నేమ్స్ ఏంటి అంటే చాలా లెటెల్ గురై సో ఫేవరెట్ హాబీ ఏంటి హాబీ పడుకోవడం నిద్రపోవడం దట్స్ మై ఫేవరెట్ థింగ్ ఇన్ దిస్ వరల్డ్ ఐ లవ్ టు బీన్ మై సోఫా మై బెడ్ వాచింగ్ టీవీ వాచింగ్ మూవీస్ వైల్ స్లీపింగ్ వాచింగ్ ఎనీథింగ్ ఎనీ కామెడీ సీన్స్ కిడ్స్ కిడ్స్ మూవీస్ ఉంటాయి కదా లవ్ కిడ్స్ బేసికలీ మై కార్టూన్ ఫ్యాన్ అండ్ మావెల్ ఆల్సో బేసికలీ ఇన్ మై హార్ట్ అండ్ అందరిసే చోటీ చోటి బచ్చి బాహర్సతో బోత్ గమండే సో ఫేవరెట్ థింగ్ అంటే ఏదైనా మీ హోమ్ టౌన్లో ఫేవరెట్ థింగ్ ఏంటి ఫేవరెట్ థింగ్ సో సొంత ఊర్లో ఫేవరెట్ థింగ్ అంటే మాకు అక్కడ మామిడి తోటలు ఉండేవి పక్కనే అండ్ ఫ్లవర్స్ వేయి ఉండేవి సో ఫార్మ్స్ అదే ఇవన్నీ ఉండేవి అక్కడ కి వెళ్ళడం నాకు ఇష్టం అంతే నగిరి నగిరి చుట్టుపక్కల అంతా మామిడి తోటలు ఉంటాయి చిన్నప్పుడు తెలియకుండా వెళ్ళి అక్కడ రోజు రెండు మ్యాంగోలు అలా పడ్డ కొద్ది తిన్నాం స్టోల్ అండ్ మ్యాంగోస్ ఆర్ వెరీ టేస్టీ మదర్ ఫాదర్ లో బాగా ఇష్టమైన థింగ్స్ ఏంటి ఎమోషనల్ థింగ్స్ ఏంటి మై ఫాదర్ సో మచ్ సో నాకు మా డాడీ ఇష్టం ఈజ్ వెరీ గుడ్ అట్ హార్డ్ లైక్ తను ఎవరికి ఎప్పుడు బాధ పెట్టాలని ఎప్పుడు లైక్ హీ డెంట్ హ్యావ్ ద ఇంటెన్షన్ ఆల్సో సో అందరి కోసం హీ విల్ అడ్జస్ట్ మేబీ ఎనీథింగ్ మా మమ్మీని హీ నెవర్ స్కూల్ లైక్ ఎప్పుడు ఏం తిట్టలే ఏం చేయలేదు లైక్ రైస్ లో ఉప్పు అయినా దేంట్లో ఏదైనా కూడా హీ ఓంట్ జడ్జ్ హీ ఓట్ టెల్ ఎనీథింగ్ హీ లీడ్ హీ లీడ్ లైక్ జస్ట్ నార్మల్ ఇట్స్ నథింగ్ హ్యాపెన్ హి లీడ్ అండ్ హిల్ గో టు స్లీప్ హీస్ అ వెరీ టాప్ క్లాస్ ఆఫ్ అ మ్యాన్ సో డాడీ హార్ట్ ఎవర్కి వచ్చింది మీకు వచ్చిందా తమ్ముడికి వచ్చింది నాన్న కూతురు డాక్టర్స్ ఎప్పుడు నాన్న కూతురే కదా సో సో మదర్లో మదర్ మా మదర్ కి పేషెన్స్ ఎక్కువ సో షీస్ పేరింగ్ త్రీ కిడ్స్ సో మా మమ్మీకి చిన్న చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది సిక్స్టీన్ మేబీ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో సో చిన్నప్పుడు మీ ముగ్గురు ముగ్గురిని భరించుకుంటూ పెద్ద ఫ్యామిలీ కైండ్ ఆఫ్ మా మమ్మీ వచ్చినప్పుడు అప్పుడు థర్టీన్ మెంబర్స్ ఉండే అంట ఇంట్లో మా మమ్ మా డాడీ ఫస్ట్ మా మమ్మీ ఫస్ట్ కోడలు ఇంట్లో మా మమ్మీ అందరికీ వంట చేయాలి ఇవంతా ఉంటుంది కదా ఫస్ట్ కోడలు సో తను అప్పటి నుంచి షీ డూడ్ ఎవ్రీథింగ్ ఫర్ ద ఫ్యామిలీ దట్స్ లైక్ వెరీ క్రేజీ అనిపిస్తుంది నాకు బట్ నవ్ డేస్ వీ కాన్ డూ దట్ నిజంగా ఎవరు చేయలేరు సీ డి ఆఫ్ థింగ్స్ అప్పట్లో కట్టపోయేలు ఉంటాయి కదా సో దాంట్లోనే చేసేవాళ్ళు గ్యాస్ లేదు అండ్ థర్టీన్ మెంబర్స్ ఫ్యామిలీ మా డాడీతో పాటు ఫైవ్ బ్రదర్స్ అండ్ టూ సిస్టర్స్ మా నాన్నమ్మ తాతయ్య తర్వాత మా డాడీ వాళ్ళ గ్రాండ్ మదర్ ఎట్లా ఇంకా రోజుకి ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు సో ఇట్స్ ట్వంటీ మెంబర్స్ ఫుడ్ ఇంట్లో జో రోజు వంట చేయాలి అనమాట అండ్ మేము ముగ్గురు పుట్టిన తర్వాత కూడా డివైడ్ అయినా కూడా లైక్ ఇట్స్ లైక్ షీ డిడ్ ఎవ్రీథింగ్ సో మా మదర్ దగ్గర పేషెన్స్ నేర్చుకుంటాను నేను వాట్స్ యువర్ ఫేవరెట్ డాడీ జోక్ డాడీ జోక్స్ ఇలా నాకు చాలా మంచి మంచి విషయాలు చెప్పారు మా డాడీ జోక్స్ తక్కువగానే వేస్తారు వేస్తారు కానీ ఐ డౌంట్ రిమంబర్ మచ్ ఆఫ్ జోక్స్ ఎప్పటికీ గుర్తుండేది ఏంటంటే బికాస్ దట్ టైమ్ ఐ యూస్ టు వెరీ డమ్ నాకు ఏం తెలీదు ప్రపంచం తెలియదు నేను ఎక్కడికి వెళ్ళను ఏం చేయను ఎవరితో మాట్లాడను పక్క షాప్ కి కూడా వెళ్ళడానికి నాకు అవసరం లేదు నేను పంపించరు బికాజ్ ఐ హ్యాడ్ లాట్ ఆఫ్ బ్రదర్స్ వాళ్ళు వెళ్తారు ఇంట్లో మగాళ్ళు ఉన్నారు లైక్ మా డాడీ తమ్ముళ్ళు ఉన్నారు మా డాడీ ఫ్రెండ్స్ ఉన్నారు వీళ్ళందరూ వస్తూ ఉంటారు కావాల్సినంత ఇంటికి వస్తుంది మేము ఏం చేయాల్సిన అవసరం లేదు అండ్ స్పెషల్లీ నేను ఒక అమ్మాయి మా కానీ నేను ఒక్కటే కూతురు నా తర్వాత అందరు బ్రదర్స్ నాకు మా డాడీకి ఇద్దరు ఇంకొక బాబాయ్కి ఇద్దరు ఇంకొక బాబాయ్కి ఇద్దరు ఇలా అందరికి అబ్బాయిలో ఓన్లీ వన్ జాయింట్ ఒకే ఒక అమ్మాయి ఉంది ఐదు మంది అబ్బాయిలకి అంటే ఐదు మంది అన్న ప్రిన్సెస్ అట్ మైమ్ నేను తిన్న ప్లేట్ కూడా ఐ వోంట్ టేక్ మై ప్లేట్ టు ద కిచెన్ ఆల్సో తినేసి అక్కడే వదిలేసా ప్రిన్సెస్ ట్రీట్మెంట్ మా మమ్మీ ఒక్కసారి తిట్టిందని మా బాబాయ్ వచ్చి అస్సలు తిట్టడానికి అవసరం మా మమ్మీతో గొడవ పడ్డాడు అట్లుంటది నన్ను ఎవరు ఏమి అనడానికి వెళ్ళలేదు లైక్ ఫుల్లీ ప్రిన్సెస్ ట్రీట్మెంట్ నాది ఇంట్లో పంపర్డ్ కిడ్ అంటర్ అందుకే లేజీ చెప్తున్నా కదా నేను వెరీ లేజీ సో మొన్న ఏజ్ అవుతున్నప్పుడు లేకపోతే ఎడ్యుకేషన్ గ్రోత్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఈ లవ్ అనే రిలేషన్షిప్ అనేది ప్రతి ఒక్క పర్సన్ ఒక బ్యూటిఫుల్ థింగ్స్ ఫస్ట్ లవ్ సెకండ్ లవ్ వాట్ ఎవర్ సో అలా మీ లైఫ్లో బ్రేకప్స్ అనుకోవచ్చు సో మనం ప్రతి బ్రేకప్లో ఒకటి తెలుసుకుంటాం లైఫ్ని తెలుసుకుంటాం పర్సన్స్ని తెలుసుకుంటాం సో ట్రావెల్ చేసేటప్పుడు సో అలా మీరు ఈ బ్రేకప్ స్టోరీస్ తెలుసుకున్నాం బ్రేకప్స్ నుంచి ఇంకోసారి అబ్బాయిలు నమ్మొద్దని తెలుసుకుంటాం ఇంకా తెలుసుకుంటాం ఫస్ట్ బ్రేకప్ లాస్ట్ బ్రేకప్ కి ఫస్ట్ బ్రేకప్ ఏ బ్రేకప్ అయినా మనమే చెప్పాలి అవతల చెప్తే మనం ఒప్పుకోము అవతల చెప్తే నేను చాలా కొంచెం ఏంటి తిక్క కైండ్ ఆఫ్ నాకు అవతల వాళ్ళు చెప్పద్దు నేనే చెప్పాలి ఏదైనా అది బ్రేకప్ అయినా ఎస్ అయినా నో అయినా అంతే నా బ్రేకప్లో ఏం చేసినవే சோ அந்த டூ மியூச்சு அது ஐ ஓன்ட் கெட் தட் ஸ்பார்க் அது இக்கடி ஃபோ ஜது இக்கடராது இது வரவுட் காது அன்னோடு பாது படுத்து ரிலேஷன் உடம்பு த விங் வீ ஆர் டூய் சோ ஐ டோன் ஹேவ் தட் மச் டைம் இன் மை லெஃப் சோ அதுக்கான கெரியர் நான் ஙங்ஸ் நான் கோல்ஸ் நே காண்ட் வேஸ்ட் மை ஐம் இன் திஸ் ஒன் எமோஷன் கதா அதுக்கே அன்ன அன்னியேக்கிட்ஸ் ஆன் மீ సో హర్టింగ్ బ్రేకప్ ఒకటి ఉంటుంది కదా అంటే ఎన్ని బ్రేకప్స్ చెప్పినా కూడా ఒక ఫర్ ఎవర్ హర్టింగ్ బ్రేకప్ అనేది కలిసి మనం ఇప్పుడు మనకి ఆ పర్సన్ ఆ పర్సన్ మనకు కావాలనుకుంటే ఆ పర్సన్ ఎక్కడికి వెళ్ళరు మళ్ళీ మన దగ్గరికి వస్తారు యూ హాఫ్ టు వెయిట్ ఆర్ దే హ్యాఫ్ టు వెయిట్ ఫర్ అల్స్ అలా వస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారని ఎవరో ఓ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. So subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I iDream ki iDream team under ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.